హలో ఆల్, నమస్తే friends, welcome back to special food. So ఈరోజు చికేన్ గ్రేవి కర్రి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చపాతీ, పూరి, బగారా రైస్, వైట్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరైతే దీని తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఇందులో 2 టమాటాలను వేసుకోవాలి. అలాగే అల్లం, తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. ఇందులోనే ఒక అరగంట సేపు నానబెట్టుకున్న 10 జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. జీడిపప్పుతో మంచి గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోండి. ఇలా వీటిని వేసుకున్న తర్వాత ఇంకా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉందో కదా. సో ఇలా మిక్సీ పట్టుకొని సైడ్కి పెట్టుకోండి. ఆనియన్స్ కూడా మంచిగా మగ్గిపోయి ఉంటాయి. చూడండి, ఆనియన్స్ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ టమాటా పేస్టును వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుంటూ మూత పెట్టి ఒక 5 మినిట్స్ మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల కారం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి వీటిని కలిపి కొద్దిసేపు కుక్ చేసుకోండి. ఇలా కారం అలాగే ఉప్పు మంచిగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో నీట్గా శుభ్రం చేసుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్ని వేసుకోండి. చికెన్ వేసుకున్నాక ఒకసారి మంచిగా కలిపి ఇప్పుడు దీనిపై మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలిపి మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం నేను ఇక్కడ ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 యాలకులు, దాల్చిన చెక్క, 2-3 లవంగాలు, అలాగే 4-5 మిరియాలను తీసుకున్నాను. వీటిని మంచిగా వేయించి మిక్సీ పట్టి సైడ్కి పెట్టుకోండి. అలాగే చికెన్ కూడా ఒక 20 మినిట్స్ తర్వాత మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఈ మసాలాను వేసుకొని కలుపుకోండి. ఇంకా మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ మసాలా వేసుకున్నాక మంచిగా కలిపి ఇంకొక 2-3 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కావాలనుకుంటే చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా చికేన్ గ్రేవి కర్రి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి పూరి, చపాతీ, బగారా అన్నం, తర్వాత వెజ్ బిర్యానీ ఇలా అన్నిట్లో మంచిగా తినేయొచ్చు. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన స్పెషల్ ఫుడ్ ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.